శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో నవరాత్రి ఉత్సవాల ఏర్పాట్లు అధికారులతో కలిసి పరిశీలించిన ప్రతి ఒక్క భక్తుడికి దర్శనం ప్రశాంతంగా జరిగేలా క్యూ లైన్లు ఏర్పాటు చేశాం. మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంట వరకు, రాత్రి తొమ్మిది నుంచి పది వరకు వీఐపీలు దర్శన సమయాన్ని ఏర్పాటు చేశాం. దాతల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశాం. అధికారాన్ని, రాజకీయాన్ని గుడి బయట పెట్టి లోపలికి రండి. ఎమ్మెల్యేగా నేను కూడా సాధారణ భక్తుడిగా క్యూలో దర్శించుకుంటాను. భక్తులకు ఇబ్బంది కలిగించేలా గర్భగుడిలో ఎవరైనా ఎక్కువసేపు ఉండడానికి లేదు. భక్తుల పట్ల గౌరవంగా వ్యవహరించండి. అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తుల పట్ల అగౌరవంగా ప్రవర్తిస్తే కఠిన చర్యలు తప్పవు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి గుడిలో పదహైదు లక్షల రూపాయల వ్యయంతో అల్తూరు మహేష్ రెడ్డి సెంట్రల్ ఏసీ పెట్టించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. పదకొండవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు అరవై అడుగుల రావణాసుర వధ కార్యక్రమం జిల్లా నలుమూలల నుంచి పాల్గొనాలని కోరుతున్న రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.
రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో నవరాత్రి ఉత్సవాల ఏర్పాట్లు మొత్తం కూడా పూర్తయినాయి. లక్షలాది మంది భక్తులు ఈ నవరాత్రుల్లో రాజరాజేశ్వరి అమ్మవారిని దర్శించుకుంటారు. భక్తి శ్రద్ధలతో, నిష్ఠాగరిష్టలతో కోరిన కోరికలు తీర్చే శక్తి స్వరూపిణిగా రాజరాజేశ్వరి అమ్మవారు అందరికీ ఓ నమ్మకం. అరవతమ్మ ఈ యొక్క నవరాత్రి ఉత్సవాల సందర్భంగా వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు రాకూడదని ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆలయ ఏదైతే ఉత్సవ కమిటీ చైర్మన్ గా నియమితులైన అలహరి విజయ్ కుమార్ కావచ్చు, కమిటీ సభ్యులు కావచ్చు, అదేవిధంగా ఈవో జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా దాతలు సన్నపరెడ్డి పెంచరెడ్డి గారు, ఆతులు మహేష్ రెడ్డి గారు, ఇంకా అనేక మంది భక్తుల, ప్రధాన అర్చకుల, అర్చకుల, దేవస్థానం సిబ్బంది అందరి సూచనలు సలహాలతో ప్రత్యేకమైన ఏర్పాట్లు గతం కంటే మెరుగైన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఏమిటా ఏర్పాట్లు అంటే, వచ్చిన భక్తులకి అమ్మవారి దర్శనానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మూడు రకాల పద్ధతుల్లో క్యూ లైన్లు కొత్త పద్ధతి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యూ లైన్ల కొత్త పద్ధతి వల్ల వచ్చిన భక్తులకి వేగవంతంగా దర్శనం జరగడమే కాకుండా అమ్మవారు దగ్గరగా కనపడే పరిస్థితి. ఏ క్యూ లైన్ పాటికి ఆ క్యూ లైన్, ఓ క్యూ లైన్ ఉందని మరో క్యూ లైన్ ఆపాల్సిన అవసరం లేకుండా అమ్మవారిని అతి దగ్గరగా చూసే అవకాశం భక్తులకు ఉంటుంది. ఇందుకు మనస్ఫూర్తిగా వారందరినీ కూడా అభినందిస్తూ, అదేవిధంగా విఐపీలకి మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంట వరకు, రాత్రి తొమ్మిది నుంచి పది వరకు, మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంట వరకు, రాత్రి తొమ్మిది నుంచి పది వరకు విఐపీలకి సమయం కేటాయించడం జరిగింది. దయచేసి విఐపీలందరూ కూడా ఆ సమయాన్ని ఉపయోగించుకోవాలని, మిగతా సమయాల్లో సాధారణ భక్తుల ప్రార్థనలకి ఆటంకం కలిగించవద్దని విఐపీలందరూ కోరుతూ ఉన్నాం. అదేవిధంగా దాతలు కూడా ఈసారి గతంలోకి భిన్నంగా దేవస్థానం దాతలకి, ఆ దాతల కుటుంబాలకి, వారి బంధుమిత్రులకి ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. దాతలు దేవస్థానం దర్శనం కోసం వస్తున్న విషయం ఈవో గారికో లేక చైర్మన్ గారికో ఇక్కడ ఉన్న సిబ్బందికో తెలియజేస్తే ప్రత్యేకంగా ఆ యొక్క దాతలకి ఆలయ మర్యాదలతో అన్ని రకాల కూడా దగ్గరుండి ఈవో గారు, చైర్మన్ గారు అందరూ కూడా చూసుకుంటారని కూడా తెలియజేస్తారు. అదేవిధంగా ఉత్సవ కమిటీ చైర్మన్ కానీ సభ్యులకు కానీ చెప్పేది ఒకటే, దేవస్థానం లోపలికి వచ్చే వరకే మీరు చైర్మన్ సభ్యులు. దేవస్థానం లోపలికి వచ్చిన తర్వాత దాన్ని సభ్యుల ఏదైతే ఆ హోదాని భక్తుల సేవకు వాడండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.